హానెస్ట్గా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి అబ్బా. హౌస్లోంచి దివ్య వెళ్ళిపోయింది. తన యొక్క ఎలిమినేషన్, దివ్య యొక్క ఎలిమినేషన్ న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. బయటకు వచ్చిన దివ్య ఈ కామెంట్స్ చూసి ఎలా చేస్తా, ప్రామిస్గా చెప్తున్నా, దివ్య ఖచ్చితంగా ఈ కామెంట్స్ వస్తుంది, మిస్ అవ్వకుండా మీరు డెఫినెట్గా మీరు కామెంట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే దివ్య అగ్ని పరీక్ష నుంచి కూడా స్ట్రాంగ్గా పోరాటం చేస్తూ చేస్తూ అసలు ఫస్ట్ టైమే హౌస్లోకి వెళ్ళాలి. ఆరుగురు ఎవరైతే వెళ్ళారో, మర్యాద మనీష్, హరిత హరీష్, డీమన్ పవన్, కళ్యాణ్, ప్రియా, శ్రీజ, ఈ ఆరుగురు వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి కూడా వెళ్ళుండాలి. అసలు మర్యాద మనీష్ని అయితే పని కట్టుకుని నవదీప్ తరఫున శ్రీముఖి వచ్చి మరీ పంపించింది నాగార్జుని ఇన్సిస్ట్ చేసి. కానీ దివ్య కదా వెళ్ళాలి, వీళ్ళందరికంటే కూడా దివ్యయే మోస్ట్ ఎలిజిబుల్ అని నాకు అనిపించేది పర్సనల్గా. ఇంకొంచెం బెటర్గా నాగప్రశాంత్ కూడా అనిపించేవాడు. సో పంపిలా. కానీ వైల్డ్ కార్డ్గా వచ్చిన తర్వాత అర్థమైంది అసలు ప్లాన్ ఏంటంటే, బిగ్ బాస్ టీమ్ ప్లాన్ ఏంటంటే, దివ్య లాంటి బిగ్గెస్ట్ బ్రెయిన్ గేమర్ అంటారు వీళ్ళని, చాలా తెలివిగల పిల్ల. సో ఆ పిల్ల హౌస్లోకి వెళ్లే ముందు ఒకసారి గేమ్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసి హౌస్లో ఉండి 2-3 వారాలు చూసి వెళితే వైల్డ్ కార్డ్ కింద హౌస్లో మంచి మీకు ఇంట్రెస్టింగ్ థింగ్స్ మీద తను డీల్ చేయగలుగుతుంది, ఎవరిని ఎట్లా ఆడుకోవాలో తెలుస్తుంది, ఏ ఏ గ్రూప్స్ ఫామ్ అయ్యాయి, టెనెంట్స్ ఏంటి, ఓనర్స్ ఏంటి, అప్పట్లో టెనెంట్స్ ఓనర్స్ ఇట్లా ఉండేవి కదా. సో అట్లా చేసుకుంటుంది కాబట్టి ఆ అమ్మాయిని ఎట్లా పంపించాలని డిసైడ్ అయినట్టున్నారు, అట్లాగే పంపించారు. దానికి తగ్గట్టుగానే ఇప్పటివరకు కూడా ఆడుకొచ్చింది. గేమ్ విషయంలో Divya is perfect game changer, brain gamer కూడా. కానీ ఒక బ్రదర్లీ రిలేషనే కావచ్చు, ఫాదర్లీ రిలేషనే కావచ్చు, కానీ ఒక పర్సన్ పట్ల టూ మచ్ అబ్సెషన్ ఏర్పడిపోయేసరికి తన గేమ్ తనే పాడు చేసుకుంది. అందువల్ల ఆడియన్స్లో బ్యాడ్ అయింది. తనూజాతో ఫైట్ చేసి ఆన్ the other side చాలా స్ట్రాంగ్గా నిలబడి ఉంటే గనక తను చాలా పీక్కి వెళ్ళేది. శ్రీజ వచ్చి కూడా మధ్యలో చెప్పింది, అయినా కానీ తను కూడా పట్టించుకోవాలి. అంటే కళ్యాణ్కి చెప్పింది కావచ్చు, బట్ ఈమెకు కూడా తెలుసు ఏం చెప్పింది అంటూ, అయినా కానీ పట్టించుకోకుండా సైలెంట్గా ఉండడం వల్ల ఈరోజు దివ్య చాలా బ్యాడ్గా దెబ్బతినిందని చెప్పాలి. Divya is a perfect player. అయితే బయటకు వచ్చిన తర్వాత తీసుకోబట్టిన నిర్ణయాలు, ఎందుకంటే శ్రీజ కానీ కొంతమంది కళ్యాణ్ పిఆర్ కానీ ఒక కామనర్ని మనం ట్రోఫీ వచ్చేలా చేద్దాము, కామనర్ కోసం కష్టపడదాం రండి అని ఆమెను బయటకు వచ్చిన తర్వాత పిఆర్ టీమ్స్, అన్ని పిఆర్ టీమ్స్ ఎవరు బయటకు వచ్చినా సరే, లాస్ట్ టైం సాయి శ్రీనివాస్ ఎవరు వచ్చారు కదా, లాస్ట్ వీక్ ఎలిమినేషన్ లేదు, అంతకుముందు సాయి శ్రీనివాస్ వచ్చినప్పుడు అతన్ని కానీ, అంతకుముందు గౌరవ్ని కానీ, ఫస్ట్లో వచ్చిన హరిత హరీష్ని కానీ అందరినీ కూడా హౌస్లోంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎంతో కొంత ఫ్యాన్ బేస్ బిల్డ్ అవుద్ది అబ్బా, కొంచెమైనా 1 లక్ష 2 లక్షల మంది అయినా బిల్డ్ అవుతారు. అందులో ఒక 10,000 ఓట్లు వచ్చినా వచ్చినట్టే కదా. సో అందుకని బయటికి ఎవరు వచ్చినా వాళ్ళని పిఆర్ టీమ్స్ కాంటాక్ట్ అవుతాయి, మీరు మాకు సపోర్ట్ చేయండి, మా వ్యక్తికి సపోర్ట్గా మీరు పోస్టులు చేయండి, మీకు మనీ పే చేస్తాము, లేదా మీకు ఇష్టమైతే ఇంట్లో వాళ్ళతో మీకు కనెక్షన్ ఉంది కాబట్టి చేయండి అని అడుగుతారు. సో ఎవరికైనా సరే నేను సపోర్ట్ ఎట్టి పరిస్థితిలో చేయను, కానీ భరణికి చేస్తాను. ఎందుకంటే నేను కానీ మా ఫ్యామిలీ కానీ మొన్న వచ్చిన మా తాతయ్య గారు నెంబర్ 1లో పెట్టారు, మొన్న మా అమ్మ వచ్చి కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుని చనిపోయిన నా తమ్ముళ్ళ ఉన్నాడు అంది. సో నా మేనమామలా అంటాడు. సో నేను డెఫినెట్లీ భరణికే సపోర్ట్ చేస్తాను తప్ప ఇంకెవరికి చేయను. పైగా కళ్యాణ్ తనూజ క్లోజ్గా ఉంటాడు కాబట్టి కూడా కావచ్చు దివ్య ఆ విషయాన్ని లైట్ తీసుకున్నట్టు తాను కూడా హౌస్లో నెంబర్ 1 పొజిషన్లో భరణిని చూడాలని ఫస్ట్లో వచ్చినప్పుడే తాను కూడా పోస్ట్ చేసింది కాబట్టి భరణికి మాత్రమే తన సపోర్ట్ ఉండేలాగా దివ్య ప్లాన్ చేసుకుంటున్నట్టు కాల్ చేసిన ప్రతి పిఆర్ టీంకి కూడా ఆమె ఇదే మాట చెప్పినట్టుగా తెలుస్తుంది. సో దివ్య భరణి పట్ల బయటకు వచ్చిన తర్వాత కూడా తన అభిమానాన్ని చూపించడం అనేది మంచి విషయం అని చెప్పుకోవాలి. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అట్లాగే కింద డిస్క్రిప్షన్లో నేను this is Ramu deals అని ఒక టెలిగ్రామ్ లింక్ ఇచ్చాను. ఏదైనా వస్తువు మీకు 90%, 80%, 70% ప్రైస్లో వస్తుంది, డిస్కౌంట్లో వస్తుంది అనుకున్నప్పుడు మీకు వెంటనే అక్కడ మేము పోస్ట్ చేస్తాము. ఆ గ్రూప్లో మీకు ఉపయోగపడేటువంటి వస్తువు అయితే వెంటనే కొనుక్కోవచ్చు. జస్ట్ జాయిన్ అయ్యి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి అంతే. మీకు లింక్ వస్తుంది, లింక్ ఓపెన్ చేయండి, కొనక్కర్లా, జస్ట్ చూసుకుంటారు, ఓకే బాగానే ఉంది అనుకుంటేనే కొనుక్కుంటారు. అండ్ రివ్యూస్ కూడా 4 రేటింగ్ ఉన్న రివ్యూస్ వస్తువులే మేము అక్కడ వేస్తాం, ఏది పడితే అది వేయం. సో డెఫినెట్గా మిస్ అవ్వకుండా మీరు అసలు జాయిన్ అయితే అయ్యి ఉండండి, తర్వాత సంగతి మీకు తెలుస్తుంది. నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే పోను పోను ఒక 1-2 వీక్స్ అయినా నోటిఫికేషన్ ఆన్ చేసి చూసుకోండి, మీకు తెలిసిపోద్ది ఎట్లాంటి వస్తువులు ఉన్నాయో ఏంటో. రెండోది ఏంటంటే World Orbit TV అని మనకి ఇంకో ఛానల్ ఉంది. అందులో Geo politics, national politics గురించి మాట్లాడే వీడియోలు చేస్తూ ఉంటాము. కింద డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా ఇచ్చాము, దాంట్లో జాయిన్ అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you.